కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రభుత్వ హాస్పిటల్ను, హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందిని, పరికరాలను ఈరోజు ఉదయం ఎమ్మెల్యే పరిశీలించారు. అలాగే ప్రభుత్వ హాస్పిటల్ పక్కనే కొత్తగా వంద పడకల హాస్పిటల్ నిర్మాణంలో ఉన్న పరిస్థితిని చూసి ఈ విషయంలో నాకు చాలా అసంతృప్తిగా ఉన్నదని హాస్పిటల్ కాంట్రాక్టర్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే. వంద పడకల హాస్పిటల్ ఇప్పటికే పూర్తి కావాల్సి ఉన్నదని, అయితే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రారంభించిన హాస్పిటల్ గత ప్రభుత్వం వైసీపీలో పూర్తి కాకపోగా మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పూర్తి కావడంపై మాట్లాడుతూ ఇప్పటికే చాలా ఆలస్యమైనదని, ఇప్పటికైనా హాస్పిటల్ పనులు పూర్తి చేస్తారా అంటూ అధికారులపై మండిపడ్డారు ఎమ్మెల్యే. ఇక నుండి హాస్పిటల్కు ఎమర్జెన్సీ కేసులు వస్తే కర్నూలుకు, ఆదోనికి రెఫర్ చేయకుండా ఇక్కడే ఎమర్జెన్సీ కేసులకు కూడా చికిత్స జరిగేటట్టు సౌకర్యం కల్పిస్తామని తెలిపారు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి.
పెడితే ఇక్కడ చూపించుకుంటారు. ఇది ఫార్మసీ సార్, ఇక్కడే ఉంది ఫార్మసీ.
మీరు అన్నట్టు రిసెప్షన్ నుంచి ఎంటర్ అయ్యి రిసెప్షన్ నుంచి ఎంటర్ అయ్యి
ఇక్కడ ఓపీ సార్. సరే,
ఒక ఇద్దరు యాడ్ అయ్యారు సార్. ఒకరు ఒకరు ఎనస్థెటిస్ట్ ఒక ఆయన, ఇంకొకరు పాథాలజిస్ట్
పాథాలజిస్ట్ అని చెప్పారు.
భార్గవి, డాక్టర్ భార్గవి.
వారి హస్బెండ్ నాదోని నుంచి ఇక్కడికి వస్తున్నారు.
వాళ్ళ హస్బెండ్ అక్కడ బేతంచెర్లోనే ఆయన ఎనస్థెటిస్ట్.
ఓకే,
ఆదోని నుంచి వస్తున్న ఆయన వేరే ఆయన.
ఇప్పుడు ఈ ఓపెనింగ్ విషయం గురించి మాట్లాడుతున్నా నేను. ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళు వేగవంతంగా చేయడం లేదు. ఎందుకంటే ఇది హాస్యాస్పదమైన విషయం ఏమంటే, నేను ఎమ్మెల్యేగా గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి హాస్పిటల్ నిధులు ఇవి. దాదాపు మళ్ళీ నేను ఎమ్మెల్యే, మా ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం ఇప్పుడు. మరి ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి చేస్తామని నిన్న కూడా డెడ్ లైన్ పెట్టడం జరిగింది, జనవరి మొదటి వారం అని. ఈరోజు నేను నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఎందుకంటే ఆ పనుల పురోగతి మీద నాకు అంత సంతృప్తికరంగా లేదు. కాంట్రాక్టర్కి డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది, వెంటనే మీరు పూర్తి చేసి రానున్న జాతర సందర్భం కానీ జాతర సందర్భం వేళ ఇచ్చేసి దీన్ని పూర్తి చేసే విధంగా ప్రారంభించే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున ఎమ్మిగనూరు ఆసుపత్రి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ శాంక్షన్ అయితే మళ్ళీ శాసనసభ్యుడిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్గా తయారు చేయడం, దాంట్లో భాగంగా మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క ఆసుపత్రిని పూర్తి చేయాలని ఒక త్వరితగతిన ముగించాలని చెప్పి జనవరి కల్లా ఒక టార్గెట్ పెట్టాము. ఇంకా పనుల పురోగతి వేగంగా జరగడం లేదు. దాని మీద టైం లైన్ ఇచ్చి వెంటనే ఈ హాస్పిటల్ ప్రక్రియ ఏదైతే ఉందో పూర్తి చేయాలనేది ఒక ఉద్దేశం అయితే, రెండవది ముఖ్యంగా మన ఏరియా ఈరోజు చూస్తే మీరు ఇటు మంత్రాలయం విపరీతంగా పిలిగ్రిమేజ్ సెంటర్ ఉన్న గురు రాఘవేంద్ర స్వామి దర్శనానికి వచ్చేటువంటి భక్తాదులు కానీ, అదే రకంగా ఇటు ఆదోని కావచ్చు, పత్తికొండ కావచ్చు, ఆలూరు కావచ్చు, కోడుమూరు కావచ్చు, మధ్యలో ఉన్నటువంటి మన ఎమ్మిగనూరు, ఈ ఎమ్మిగనూరులో ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ క్రిటికల్ సర్వీసెస్ కానీ ఎవరికైనా మనిషికి ప్రమాదం జరిగితే ఇక్కడ పూర్తి స్థాయిలో ట్రామా కేర్ సెంటర్ లేకపోవడం వల్ల హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ వచ్చినా కూడా ఆ ట్రామా కేర్ సెంటర్ వస్తే ఏదైతే ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు హెచ్డిఎస్ మీటింగ్లో మేము డాక్టర్లు మేమందరం కూడా ఒక నిర్ణయం చేసి ఎమ్మిగనూరుకు ట్రామా కేర్ సెంటర్ ప్రతిపాదన పెట్టడం జరిగింది. నేను గతంలో మీరు చూశారు, శాసనసభలో కూడా నేను ప్రత్యేకంగా మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రులకి, అదే రకంగా ముఖ్యమంత్రి వారి దృష్టికి కూడా స్పీకర్ ద్వారా, సభ ద్వారా వారి దృష్టి తీసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మా ఎమ్మిగనూరు సిహెచ్ ఏదైతే ఉందో ఇటు హైవేకి దగ్గర, ఇటు మరి అదేవిధంగా పిలిగ్రిమేజ్ సెంటర్ అయిన మంత్రాలయంకు దగ్గర, కానీ ఏదైతే ఈ వైద్య సేవలకు సంబంధించి అత్యవసర సేవలకు సంబంధించి ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఇక్కడున్న డాక్టర్స్ వారికి ఎక్విప్మెంట్ కానీ వారికి ఉన్నటువంటి వ్యవస్థ అందుబాటులో పూర్తిగా ట్రామాకు సంబంధించినటువంటి వ్యవస్థ అందుబాటులో లేకపోతే వాళ్ళందరినీ కర్నూలుకో లేకపోతే ఆదోనికో పంపించేటువంటి పరిస్థితి. అత్యవసరంగా ప్రాణాలని స్టెబిలైజ్ చేసి ఆ స్టెబిలైజ్ చేసిన పేషెంట్ని అక్కడికి పంపించినా ప్రాణాలు కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది. దీంట్లో భాగంగా ఈరోజే ఒక ప్రతిపాదన పంపి ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్తో పాటు ట్రామా కేర్కు సంబంధించినటువంటి ఒక సెంటర్ని కూడా కోరడం జరుగుతుంది. అతి త్వరలోనే దాన్ని కూడా శాంక్షన్ చేసుకుని రావడం జరుగుతుంది.